ఏం చేస్తున్నావే?
ఇవాళ మనము ఏమనుకున్నాము, దోసకాయ ఆవకాయ చేద్దామని అనుకుంటున్నాం. అది చెయ్యాలి ఇవాళ.
అవునా, అది పచ్చడి కాదా?
అది పచ్చడి కాదు, మామిడికాయ పచ్చడి లెక్క అవుతుంది.
అవునా, ఆహా.
కోసి పచ్చిది పెడతాం కదా మామిడి.
హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to Manna's kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నాము, మీరందరూ బాగుండాలి. అందరూ మా వంటలన్నీ చూస్తున్నారండి, అందరికీ thank you. మా సబ్స్క్రైబర్లు అందరికీ పేరు పేరున అందరికీ మీ అందరికీ thank you అండి. ఈరోజు కూడా మంచి ఒక పచ్చడితో వచ్చినాము. నేనేమనుకున్నా అంటే దోసకాయతోని రోటి పచ్చడి చేద్దామని అనుకున్నా. అమ్మ ఏమంటుందంటే కాదు, దోస ఆవకాయ చేద్దాము
మన మామిడికాయ ఎట్లా పెడతాము, ఇగో ఇది అట్లా
అట్లా చేద్దాము అని చెప్పిందండి. దోసకాయ ఆవకాయ చేస్తున్నాము, దీనికి ఏమేం కావాలో మనం చూద్దాం రండి.
చూసుకోండి.
ఇవన్నీ మన నాలుగు ఈ నాలుగు ఈ సైజు దోసకాయలు కదమ్మా. కిలో ఎంతున్నాయి ఇవి తెలియదు ఇక, కానీ సైజు అయితే ఫోర్ చిన్నవి అంతేనా?
కిలో ఒక నాలుగు తీసుకున్నాం.
చూడండి ఇగో ఈ సైజు తీసుకుందామా నాలుగు. దీనికి సరిపడా మనకు జీలకర్ర పొడి అండి, ఇది వేయించి నూరి పెట్టుకున్న జీలకర్ర పొడి, మెంతు పొడి, ఆవ పొడి, ఇవన్నీ వేయించి పొడులు వేసుకొని పెట్టుకుంది. దీనికి ఎంత క్వాంటిటీ వేయాలో తర్వాత వేసేటప్పుడు చూపిస్తుంది.
అది వేస్తుంటే చూపించచ్చు.
ఉప్పు, కారము, నూనె. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే వీటిని కట్ చేసుకోవాలి మనం ముక్కలు. ఈ కొనలు ఇవి కట్ చేసుకోవాలి ఫస్ట్. ఒక స్పూన్ తీసుకోమాడ. ఫస్ట్ మనం ఏం చేయాలంటే దోసకాయలు చేది చూసుకోవాలి కదండి
చేదు ఉంటాయి కదా,
కదండి మనం దోసకాయలు ఫస్ట్ చేది చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనకి చేసి వేస్ట్ అయిపోతుంది పచ్చడి.
తీయగుంది దోసకాయ.
ఇది చూడమ్మా, ఇది కూడా చూడు, చూసిరా అండి. ఇట్లా మనం అన్నీ పొట్టు ఏం తీస్తలే తీయద్దు, ఇట్లనే కట్ చేసుకోవాలి మనము.
పొట్టు తీయద్దు,
పొడుగు కాకుండా చిన్న ముగ్గు మామిడికాయ ముక్కలు
చిన్న చిన్న ముక్కలు మామిడికాయ లెక్క. ఇది కూడా బాగానే ఉంది.
బాగుంది అది కూడా.
ఒక్కొక్కటి చేదు వెళ్తుంది.
అదే చేదు వెళ్ళిందంటే ఇంత చేసి వేస్ట్ అయిపోతుంది మనము. చూసిరా అండి, ఇక ముక్కలు ఇంత ఇంత సైజ్ చేసుకోవాలి మనము, అంతే. అన్నీ మనం ముక్కలు ఇట్లా చేసుకోవాలి మంచిగా. భలే టేస్ట్ ఉంటుందండి ఈ పచ్చడి, నిజం చెప్తున్నా. పాత పాతకాలం వాళ్ళకైతే ఇది ఇది లేది పెళ్ళి చేయరు కదమ్మా, ఈ పచ్చడి లేనిది పచ్చడి కంపల్సరీ పెడుతున్నానంట.
చేయరు దీంతో. ఇంట్లో పెట్టుకుంటారు కదా పచ్చళ్ళు, అప్పుడు పప్పు అంచుకు దానికి ఒక దోసకాయ పప్పు ఎందుకని ఇట్లా చేస్తారు.
కాదే పెళ్ళిళ్ళలో పెడుతుండే అని చెప్పినావు కదా నువ్వు
అదే కదా, పెళ్ళికి కంపల్సరీ చేసుకుంటాం.
ఇట్లా కం
పచ్చళ్ళు లేని పెళ్ళిళ్ళు ఉండేవి కదా.
అప్పుడైతే పెళ్ళిళ్ళలో అన్ని పచ్చళ్ళు పెడుతుండే, ఇప్పుడు ఎవరు పెడుతురండి?
ఇప్పుడు పచ్చళ్ళ అన్ని రకరకాల వంటలు.
అన్నీ ఆల్ వెరైటీస్
ఇప్పుడు ఏంది మిల్ మేకర్ల కడిగేది పెడతారు, అదేంది మ్యాగీ పెడతారు, ఎన్నో రకాలు ఉన్నాయి ఇప్పుడు. అది పిచ్చి పిచ్చి.
అన్నీ చేస్తేనే పెళ్ళమ్మా.
ఇది కూడా బాగానే ఉంది.
అన్నీ మంచిగానేమ్మా. అదొక్కటే అండి, మనం ఎంత దోసకాయ మనం ఎంత మంచి తీసుకున్నా చేదు వెళ్ళిందంటే కథం, అది అక్కడికే పడేసేయాలి ఇక మనం.
ఇది ఎక్కువ క్వాంటిటీ ఎందుకు చేస్తలేమంటే ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మీకు కూడా అర్థం కావాలని మేము తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాము. ఒక్క నిమ్మకాయ చాలమ్మా?
చాలు ఒక నిమ్మకాయ. వీటి చింత పచ్చళ్ళు కొన్ని కదా, ఎక్కువ ఉంటే రెండు పోసుకోవాలి.
ఒకటే నిమ్మకాయ ఒకటి ఒకటి వేద్దామండి, చాలు అంటుందమ్మా. ఒక నిమ్మకాయ, నేను నిమ్మకాయ చూపించలేదు కాబట్టి ఒక నిమ్మకాయ. ఈ పచ్చడి మనకి ఏం అన్నీ ఇప్పుడు మనము దీనికి స్టవ్ ఏం ముట్టియదు కదమ్మా, నో స్టవ్, ఓన్లీ
దీనికి పోసి గిట్ల ఏముంటుందిరా.
కూర్చున్న కాడనే మనం చేసుకోవచ్చండి ఈ పచ్చడి. మంచి దోసకాయలు అన్నీ క్లీన్ చేసుకొని కడిగి తుడుచుకొని మంచి కట్ చేసుకొని మనం విత్తనాలు అన్నీ తీసేసి కట్ చేసి ముక్కలు లెక్క పెట్టుకున్నాం కదా. ఇగో ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి అన్ని ముక్కలు. మ్యాంగో మ్యాంగో ముక్కలు ఎట్లా కట్ చేసుకుంటాం, ఇగో అట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు అన్ని ఉప్పుకారాలు మసాలాలు అన్నీ పట్టించుకోవాలి, అంతే సింపుల్. దోస ఆవకాయ రెడీ అయిపోతుంది మనకి. ఎంత టేస్టీ పచ్చడి రెడీ అవుతుంది తెలుసా అండి. ఇప్పుడు దాన్ని ఏమేం కావాలి మళ్ళీ దీంట్లో ఏమేమి వేద్దామో కొలతలతో చూద్దాం రండి. ఫస్ట్ నిమ్మకాయ జ్యూస్ చేసి అందులో వేసేస్తుందండి అమ్మ. గింజలు ఏమున్నాయో చూసి పిండుకోవాల్సిందే దానికి. చాలు, ఇది కూడా చేసేసి ఒక్క నిమ్మకాయ చాలండి మనకి, ఎందుకంటే ఆల్రెడీ మనకు దోసకాయ పులిపే ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు మనకు. అట్లా గింజలు ఏమైనా ఉన్నాయేమో అని చూస్తుంది అమ్మ. అట్లా లేవమ్మా, బాగుంటుంది టేస్టీ పచ్చడి. రెండు వేయాలనా? ఎన్ని వేయాలి?
రెండు అది ఆవకాయ, జీలకర్ర ఒక చెంచాడు చాలు.
ఆవ ఆవపొడి ఆవపొడి చాలా, మెంతిపిండి పోవా. చూస్తుండండి, ఇదే స్పూన్తోనే రెండు చెంచాల ఆవపిండి, పావు స్పూన్ మెంతిపిండి, జీలకర్ర ఒక స్పూన్ అమ్మ.
ఒకటి పడుతుంది.
ఇగో చూడండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి. కారం వచ్చి ఒక చిన్న గ్లాస్ ఇగో తీసి పెట్టిందమ్మ అప్పుడే. ఉప్పు వచ్చి సగం గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉండదండి దాంతో. ఇగో చూడండి, ఇవి రెండు సేమ్ గ్లాసెస్.
ఇది సమానం అవుతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక ఒక స్పూన్.
ఒక చెంచా
చూసిరండి, అన్నీ పచ్చివేనండి, ఏవి నూనెలు వేసుకో, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఒక్కొక్కరు. నూనె వేస్తున్నానండి ఇప్పుడు. వేయాలమ్మా
ఏ
ఒక గ్లాస్ మొత్తం ఆయిల్, అంతే. ఇంకా మనం ఆయిల్ కావాలంటే కూడా మళ్ళీ ఇంకేసుకోవచ్చు, ఆయిల్ మనకి ఏం కాదు.
తర్వాత కూడా వేసుకోవచ్చు, తక్కువ పడితే.
ఇలా ఎలా చాలా
ఏ చాలు.
కొద్దిగా అంత పావు స్పూన్ పసుపు అంతా కలుపుకోవాలి మంచిగా అట్లా.
చూడండి
అది బట్టలు వేద్దాం అంతా.
మన ముక్కల ఆవకాయ రెడీ.
ఇది మాగినాక రుచి ఉంటుంది.
సూపర్గా ఉంటుంది కదా. మంచిగా దేంట్లోనన్నా ఒక జాడీలోనన్నా ఇంట్లోనన్నా ఎత్తి పెట్టుకోండి ఇట్లా.
ఏందో మామిడికాయ పచ్చడి లెక్కనే
ఎంత బాగా వచ్చింది మన పచ్చడి, సూపర్ కదా.
నాలుగు రోజులు అయితే మంచిగా మాగుతుంది.
ఇది పెట్టుకొని అప్పటికప్పుడే తినొచ్చు కానీ ఓ రేపు రేపు తినొచ్చు.
తినొచ్చు కానీ
ఈరోజు కొంచెం కాకుండా రేపైతే సూపర్ మంచిగా ఉంటుంది.
ఎట్లెట్లా రోజు రోజుకు మంచిగా అవుతుంటుంది అది.
మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు అండి, నిజంగా అంత బాగుంటుంది పచ్చడి.
మనకు ఏది పప్పు అంచుకు దానికి దీనికి మనకి ఉంటుంది కదా, బాగానే ఉంటుంది, తినాలన్నా బాగుంటుంది, నోటికి రుచి పుల్ల పుల్లగా.
ఇన్ ఇంట్లో పచ్చడి లేనప్పుడు ఏం చేస్తాం, కొంచెం అట్లా అప్పుడప్పుడు కలుపుకొని తినేసేయండి. ఇంకొకటి ఏంటంటే మనము బయట పెట్టుకుంటే ఒక ఇరవై రోజులన్నా ఉంటుంది. మనము ఒక ఇరవై రోజులు ఉంచుకోవాలనుకున్నా కానీ పైన నూనె మంచిగా ఉండాలి మనకు జాడీలా. ఎప్పుడు చెప్తా కదండి, నూనె మంచిగా ఫుల్గా ఉండాలి, అప్పుడు ఏ పచ్చడి అయినా ఖరాబ్ కాదు. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి,
పచ్చడి కిందికి ఉండి మీదికి ఇంత నూనె ఉంటే ఏం కాదు, పచ్చడి
మళ్ళీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు ఉంటుంది పచ్చడి కదమ్మా.
ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బయట పెట్టుకుంటే ఉండదు అనుకోండి. ఫ్రిడ్జ్లోనైతే కంపల్సరీ
ఇక మనం అదే ఇదో ముడతాం కదా, ఖరాబ్ అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది.
అంతే అంతే. చూడండి, మీరు కూడా చేస్తారని మేము కూడా అనుకుంటున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా మంచి వంటలతో మేము ఇంకా మీ ముందుకు వస్తూనే ఉంటామండి. మీకు ఏమైనా కావాలంటే మాకు కామెంట్ చేయండి ఇంకా కదమ్మా. ఒకసారి టేస్ట్ ఒకసారి టేస్ట్ చూడమ్మా, ఇగో టేస్ట్ చూడు ఒకసారి, ఎట్లా కరెక్ట్ ఉప్పు కారాలు వచ్చినాయో చూద్దామని.
అంతే, మీరు ఏది అడిగితే అది చేస్తాం.
దోసకాయ తినమ్మా.
ఏ దోసకాయ పుల్లగా ఇప్పుడు తింటారా, పుల్లగా ఉంటుంది.
అయ్యో ఏముందమ్మా దోసకాయ తిన్నికి.
అన్నీ కరెక్ట్ అయినాయి, ఇప్పుడే బాగుంది అది నాకైతే.
చూడండి దోసకాయ తింటున్నాను నేను,
వయసు వాళ్ళు తింటారా, ముసలి వాళ్ళు తింటారా?
ఎంత బాగుంది,
మంచిగా రుచి అయింది. మీరు నాలుగు కాయలు పెట్టి చూడండి, మీరు ఎట్లుంటుందో బాగుంటుందో బాగుంటుందో తెలుస్తుంది చూడండి.
సూపర్ సూపర్ ఉంది. అన్నంలో ఇప్పుడు కూడా తినొచ్చు, ఎంత బాగుంది.
అన్నీ కలిపినాక ఎందుకు బాగుంటుంది అది.
పచ్చ ఎంత టేస్ట్ ఉంది తెలుసా.
రేపు ఇంకా అవుతుంది, దాని తర్వాత ఇంకా బాగుంటుంది, ఇంకా దాని తర్వాత ఇంకా బాగుంటుంది. పచ్చ నానుతా ఉంటే మంచిగా రుచి వస్తుంటుంది.
చూడండి, చేస్తారు కదా మీరు కూడా చేయండి, మళ్ళీ మాకు కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు బాయ్ అండి, బాయ్.
మీరు చేసుకొని చూసుకోండి. బాయ్.